Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే సునంద జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఆనందిని పోలీసులకు పట్టించాలనుకున్న జీవనకు షాక్ ఇచ్చి ఇక తననే పోలీసులకు పట్టించబోతుంది సునంద అయితే ఈరోజు. మరిక ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సునంద అయితే ఈరోజు ఆనంది దగ్గరికి వచ్చి సూట్ కేసు నిండా డబ్బులు తెచ్చి ఇలా ఆనంది చేతిలో పెడుతుంది. ఏంటత్తయ్య ఇంత డబ్బు ఇస్తున్నారు అని ఇక అంటూ ఉండగా, మనం మొన్న ల్యాండ్ కొన్నాం కదా ఆనంది, అతనికి చాలా డబ్బు అవసరమని ఇప్పుడే కాల్ చేశాడు, నీతో పంపిస్తానని చెప్పాను, నువ్వు తీసుకెళ్ళి అతనికి డబ్బులు ఇచ్చి లీగల్గా ఒక నోటీస్ తీసుకొని రమ్మా అతనికి డబ్బులు ఇచ్చినట్టు అనిక సునంద అయితే ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఇంత డబ్బు నేను ఒక్కదాన్ని ఒంటరిగా తీసుకెళ్లడం ఏంటత్తయ్య, ఇక నన్ను ఎవరైనా పట్టేస్తారేమో అని ఇక ఇలా అంటూ ఉండగా, మనం ఎలాంటి వాళ్ళమో ఈ సొసైటీ మొత్తం తెలుసు ఆనంది, అలాంటి భయం నీకు అవసరం లేదు, నువ్వు నెమ్మదిగా వెళ్ళి అతనికి డబ్బిచ్చి ఇక లీగల్గా నువ్వు ఒక నోటీస్ తీసుకొనిరా, ఎలాంటి భయం పెట్టుకోకు, అంతా నేను చూసుకుంటానని చెప్పి ఆనందికి ధైర్యం చెప్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక తన అత్తయ్య మాట కాదనలేక ఆనంది అయితే సరే అంటుంది. ఇక ఇలా సునంద ఆనందికి డబ్బులు ఇవ్వడం ఇదంతా కూడా చాటుగా అలేఖ్య జీవన చూస్తూ ఉంటారు. ఇక మనకు మంచి అవకాశం దొరికింది అలేఖ్య, ఇప్పుడే ఇక ఆనందిని మనం పోలీసులకు పట్టించవచ్చు, ఇక ఈ ఇంటి పరువును ఈ ఇంటి పరువు ఆనంది తీసేలా మనమే చెయ్యాలి, ఇక అత్తయ్యకు ఆనందికి మధ్య గొడవలు పెట్టాలి అని ఇక వెంటనే ఈ మాటలు చాటుగా విన్న జీవన అయితే పోలీసులకు కాల్ చేస్తుంది. ఇక పోలీసులైతే ఏంటి ఎవరమ్మా అని ఇక కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా అప్పుడే జీవన అయితే నేనెవరో మీకు అనవసరం, కానీ నేను నేను ఒక విషయం మీకు చెప్పడానికే మీకు కాల్ చేశాను. సునంద పెద్ద కోడలు ఆనంది చాలా డబ్బు కట్టలతో బయలుదేరింది, ఆ డబ్బుకు ఎలాంటి రసీదు కూడా లేదు, అంత డబ్బు తనకు ఎలా వచ్చిందని మీరు ఇక ఆనందిని పట్టేయాలి, ఆనందిని స్టేషన్కి తీసుకెళ్ళాలి, అప్పుడే ఇక సునంద గారి పరువు పోవాలి అని ఇక ఇలా జీవన అయితే పోలీసులకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక ఎవరమ్మా మీరు, ఇక మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కానీ మీరెవరో మేము తెలుసుకోవాలి కదా అని ఇక పోలీసులు అంటూ ఉండగా అవన్నీ విషయాలు మీకు అనవసరం, కార్ నెంబర్ చెప్తున్నాను నోట్ చేసుకోండి, ఇక ఇప్పుడు బయలుదేరింది కారు, వెంటనే మీ వాళ్ళను ఇక ఇలా ఇక అరెస్టు చేయమని చెప్పండి ఆ అమ్మాయిని, ఇక అంత డబ్బు ఇలా రోడ్డు మీద ఒక్కతే ఒంటరిగా తీసుకెళ్తుంది అని ఇక ఇలా అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది జీవన అయితే పోలీసులకు కాల్ చేసి. ఇక ఇలా చెప్పేసి కాల్ కట్ చేసింది. ఎవరి అమ్మాయి ఇన్ఫర్మేషన్ బాగానే ఇచ్చింది, కానీ ఎవరనేది అర్థం కావట్లేదు అని ఇక తను చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక వాళ్ళైతే ఇలా చాలా డబ్బుతో ఒక అమ్మాయి బయలుదేరింది, అది ఇక దొంగతనంగా ఎక్కనుండో దొంగిలించిన డబ్బని ఆ అమ్మాయి చెప్పింది. కాబట్టి మనం ఇక ఈ కార్లో వస్తున్న అమ్మాయిని పట్టేయాలని ఇక ఆ ఎస్ఐ అయితే కానిస్టేబుల్తో అంటూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఇలా ఎస్ఐకి కాల్ చేస్తుంది. ఇక ఇలా మా కోడలు ఆనంది డబ్బుతో బయలుదేరింది, తనకు సేఫ్టీ ఉండాలి, మీ పోలీసులు ఇక రోడ్డు మీద అక్కడక్కడ ఉన్నారు కదా, తనకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చక్కగా ఇంటికి వచ్చేయాలి. నేనే ఇక చాలా డబ్బులు ఇచ్చి ఒక అతనికి ల్యాండ్ సంబంధించింది ఇవ్వమని మా కోడలికిచ్చి పంపించాను అని ఇక ఎస్ఐతో మాట్లాడుతుంది సునంద అయితే. ఎందుకంటే ఆనంది జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి అంటే పోలీసులు ఇక అక్కడక్కడ ఉంటేనే కదా దొంగల భయం లేకుండా ఉంటుంది అని ముందుగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది సునంద కూడా. ఇక ఇలా సునంద పోలీసులకు కాల్ చేయడం ఇక మాట్లాడడం ఇవన్నీ కూడా మళ్ళీ జీవనాలెక్క చూసేస్తారు. ఏంటి అత్తయ్య ముందు జాగ్రత్తగానే పోలీసులకు తనే ఫోన్ చేసింది, ఇక ఇంత డబ్బు ల్యాండ్ సంబంధించింది, ఇక మేము ముందుగానే ల్యాండ్కు కట్టడానికి ఇలా అరేంజ్ చేశాము, ఇక ఇది మేము దొంగచాటుగా ఎక్కడా దొంగిలించిన డబ్బు కాదని అత్తయ్య పోలీసులకు చెప్పేసింది. ఇక ఇప్పుడు ఆనందిని అరెస్టు చేసినా కూడా బావగారు అత్తయ్య వెళ్ళి మళ్ళీ ఇక జైలు నుండి బయటకు విడిపిస్తారు. ఇక ఆనందిని ఎలాగైనా ఆనందిని మళ్ళీ ఇక ఆంటీ గారు కాపాడతారు. ఇక ఇలా మనం చేసిన ప్లాన్ వర్కౌట్ కాలేదా లెక్క, ఇక ఆనంది జైలుకు వెళ్తుందనుకొని సునంద పరువు పోతుందనుకున్నాం, కానీ మన ప్లాన్ రివర్స్గా ఇలా అయిపోయింది, సునంద గారు ఇలా చేశారని జీవన అలేఖ్య అయితే ఇక వాళ్ళ మీద వాళ్ళకే చాలా కోప్పడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఇక పోలీసులకు దొరకకుండా మనం ఇక ఏదైనా చేసి ఆ డబ్బును ఆనంది ఆ ల్యాండ్కు సంబంధించిన వాళ్లకు ఇవ్వకుండానే ఆ డబ్బును మనం మాయం చెయ్యాలి అలేఖ్య. ఎలా ఇక పోలీసులకు దొరికిపోకూడదు, మనం చాలా తెలివిగా ప్లాన్ చేయాలి అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే మరి ఎలా ఏం ప్లాన్ వేస్తావు జీవన, మీ పెద్దమ్మకు ఒకసారి కాల్ చేయి, ఇక తను ఏమైనా ప్లాన్ చెప్తుందేమో అని ఇక అలేఖ్య సలహాతో జీవన అయితే ఇందుమతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి జీవన ఏం చేస్తున్నావు, కాల్ కూడా చేయట్లేదు అని ఇక ఇలా అంటూ ఉండగా ఇక నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి పెద్దమ్మ, ఆనంది ఇప్పుడు సూట్ కేసు నిండా డబ్బులతో ఒంటరిగా బయలుదేరింది, ఇక నేను పోలీసులకు పట్టించేద్దామని ప్లాన్ వేశాను, పోలీసులకు కాల్ కూడా చేశాను, కానీ మిస్ అయిపోయింది. ఇక అత్తయ్య కూడా పోలీసులకు కాల్ చేసి ఆనందిని సేఫ్గా ఉంచమని ముందు జాగ్రత్తగా పడింది. ఇక ఇప్పుడు ల్యాండ్ సంబంధించిన ఆ డబ్బులు సూట్ కేసు నిండా ఉన్నాయి. ఇక ఆ డబ్బు గనక మనకు వచ్చిందనుకో మనం కోటీశ్వరులమవుతాము. ఇక ఎప్పటికీ మన అవసరాలను ఇక ఎవ్వరు తీర్చనక్కర్లేదు. మనం ఇక ఆ డబ్బుతో ఈ జీవితం అంతా బ్రతికేయచ్చు. ఎలాగైనా ఆ డబ్బును మనం ఇక తీసుకోవాలి పెద్దమ్మ, నువ్వేం చేస్తావో తెలియదు. ఆనందిని ఏదో ఒకటి మాయ చేసి ఆ డబ్బు మనకు వచ్చేలా చేయాలి. కానీ పోలీసులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మా అత్తయ్య సేఫ్టీ కోసం ముందుగానే పోలీసులు పోలీసులకు కాల్ చేసి చెప్పింది. తన కోడలు ఆనంది అంటే అంత ఇష్టం మా అత్తయ్యకు. తన కోడలికి ఏమీ జరగకూడదు, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పి ముందుగానే అంత డబ్బుతో బయలుదేరిందని పోలీసులకు కాల్ చేసి చెప్పింది. ఎలా మనం ఇప్పుడు ఎలా ఆ డబ్బును ఇక మనకు దక్కేలా చేసేది అని ఇక జీవన ఇందుమతితో మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక ఇందుమతి అయితే, పిచ్చిదానా, ఇక నాకు చెప్పావు కదా, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు వెంటనే బయలుదేరిన దగ్గరికి రా అని ఇక ఇలా ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే హడావిడిగా ఇందుమతి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇందుమతి అయితే తన దగ్గర ఉన్న కొన్ని డబ్బులను జీవనకిస్తుంది. ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి ఇక నువ్వు మొన్న ఒక రౌడీని కలిసి మాట్లాడానని చెప్పావు కదా, అతనికి ఇవ్వు. ఇక ఒంటరిగా వస్తున్న ఆనంది కార్ని రౌడీలతో ఎటాక్ చేయిద్దాం. రౌడీలను ఎటాక్ చేయించడంతో ఆనంది భయపడి ఆ డబ్బును అక్కడే పడవేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక డబ్బులు తీసుకొని రమ్మని చెప్తాం. ఇక ఆ డబ్బులు మనకిస్తే వాళ్లకు కొన్ని లక్షలు అందులో నుంచి తీసిద్దాం, మిగతావన్నీ ఇక మనిద్దరం షేర్ చేసుకుందాం అని ఇక ఇందుమతి అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే, సరే పెద్దమ్మ, నేను వెంటనే వెళ్ళి ఇక నువ్వు చెప్పినట్టే ఆ రౌడీగాడితో మాట్లాడతాను అని ఇక జీవన అయితే ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి రౌడీతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పింది చేస్తే నీకు ఈ డబ్బులు కాదు కొన్ని లక్షల్లో ఇస్తాను. ఇక సునంద పెద్ద కోడలు ఆనంది చాలా డబ్బుతో కూడిన సూట్ కేసు పట్టుకొని బయలుదేరింది. తను ఒంటరిగా ఉంది. ఇక నువ్వు వెంటనే తనపై అటాక్ చేసి తనను ఇక మత్తులోకి దించేసి ఇక డబ్బును తీసుకొని రా. నీ దగ్గర మత్తుకు సంబంధించిన ఉంటాయి కదా, అవి తన ముక్కు దగ్గర దగ్గరలోకి పెట్టి తనకు మత్తొచ్చేలా చేసి ఆ డబ్బు సూట్ కేసును కింద పడేలా చెయ్యి. ఇక అప్పుడే ఆనందికా నుండి ఆ డబ్బు నువ్వు లాక్కొని తిరిగి రావాలి, ఆ డబ్బు మాకు ఇచ్చేయాలి, అప్పుడు ఇక నీకు లక్షల్లో ఇస్తాము అని ఇక ఆ రౌడీతో జీవన మాట్లాడుతూ ఉంటుంది. తనైతే లక్షల్లో డబ్బు ఒక్క గంటలోనే వస్తుంది అని చెప్పి తను ఇచ్చిన డబ్బు తీసుకొని ఇంకా ఇస్తుంది కదా అని ఇక ఇలా కార్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు రౌడీలైతే. ఇంతలోనే ఇక ఆనంది కారు ఇలా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు చుట్టూ కూడా ఆనంది కార్ చుట్టూ చేరుతారు. ఇంతలోనే ఆనంది అయితే, ఏంట్రా ఎవర్రా మీరు, నా కారు చుట్టూ ఇలా తిరుగుతున్నారేంటి అని ఇక అంటూ ఉండగా, నీ దగ్గర డబ్బులున్నాయని మాకు తెలుసు, మర్యాదగా ఆ డబ్బులు మాకిచ్చి వెళ్ళిపోతావా, లేకుంటే నిన్ను చంపేస్తాము అని ఇక ఇలా బెదిరిస్తూ ఉండగా కారు దిగి ఆనంది అయితే, ఏంట్రా నా దగ్గర డబ్బులున్నాయని మీకెలా తెలుసురా, ఇక నన్నే బెదిరించి డబ్బులు దొంగిలించడానికి వచ్చారా అని ఇక ఆనంది వాళ్ళను బెదిరిస్తూ ఉండగా ఇంతలోనే వెనుక నుండి ఒక అతను ఇలా మత్తు స్ప్రే లాగా ఇక ఆనందికి కొడతాడు. దాంతో ఇక ఆనంది అయితే మత్తులోకి వెళ్ళిపోతుంది. ఇక కార్లో ఉన్న డబ్బు సూట్ కేసు అలాగే అక్కడే ఉంటుంది. ఇక ఆనంది మత్తుతో అలా కింద పడిపోతుంది. ఆనందికి స్పృహ లేదని చెప్పి ఇక రౌడీలైతే కార్లో ఉన్న డబ్బు తీసుకొని పారిపోతూ ఉంటారు. ఇక సునంద అయితే ఇలా పోలీసులకు ముందుగానే కాల్ చేస్తుంది కదా, ఏంటి సునంద గారి కోడలు వస్తుందని చెప్పింది, ఇలా రోడ్డు మీద ఎంతసేపు వెయిట్ చేయాలి, తను ఇంకా కూడా ఇక ఈ టౌన్కు రాలేదని పోలీసులు వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడే ఇక ముందుగానే ఆనంది గురించి ఆనంది దగ్గర డబ్బులున్నాయని జీవన ద్వారా తెలుసుకున్న రౌడీలైతే ఆనందికి మత్తిచ్చి స్పృహ లేకుండా చేసి ఆ డబ్బులైతే దొంగిలించేస్తారు. అది తెలియక ఇక పోలీసులు ఆనంది ఇంకా రాలేదని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే సునంద అయితే ఇలా ఆనందికి కాల్ చేస్తుంది. కానీ ఆనంది కాల్ లిఫ్ట్ చేయదు. ఏంటి ఆనందికి ఏమైంది, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఒంటరిగా అంత డబ్బుతో బయలుదేరింది, తను కూడా వెళ్ళేటప్పుడు భయంగానే ఉందన్నది, కానీ నేనే పట్టించుకోలేదు, పాపం ఆనందికి ఏమైందో ఏమో, ఒకసారి పోలీసులకు కాల్ చేసి కనుక్కుంటాను అని ఇక పోలీసులకు కాల్ చేస్తుంది ఆనంది అయితే. ఏంటి ఇక మా కోడలు కనిపించిందా, టౌన్ దగ్గరికి ఇంకా రాలేదా, ఇంకా ఈ దారి మధ్యలోనే ఉండటం ఏంటి, ఎప్పుడో బయలుదేరింది కదా ఆనంది అని ఇక అంటూ ఉండగా, ఏమోనమ్మా నేను కూడా మీ కోడలి కోసమే వెయిట్ చేస్తున్నాము, తను ఇంకా కూడా టౌన్ లోపలికి రాలేదు, ఇక బహుశా అక్కడ ఏదో జరుగుంటుంది, అంత డబ్బుతో ఒంటరిగా బయలుదేరింది కదా అని ఇక పోలీసులు అంటూ ఉండగా అది విన్న ఇక సునంద అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటండి మీరు అనేది, నా కోడలకు ఏదో జరిగిందా, ఇక అంత డబ్బుతో బయలుదేరడం ఎవరైనా చూసారా అని ఇక టెన్షన్ పడుతూ వెంటనే సునంద అయితే తన కారులో బయలుదేరుతుంది. ఇక ఇలా సునంద టెన్షన్ దారి మధ్యలోనే ఇక ఇలా జరుగుతుంది.
టెన్షన్ పడుతూ వస్తూ ఉండగా.
ఆనంది స్పృహ లేకుండా కింద పడిపోతుంది. ఆనందిని చూసిన సునంద అయితే, ఏంటమ్మా ఆనంది ఏం జరిగింది నీకు, ఇలా మధ్యలో రాగానే ఎలా ఏం జరిగిందమ్మా అని ఇక టెన్షన్ పడుతూ ఆనందినైతే ఇలా ఇక పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఆనందికైతే బాగా మత్తుగా ఉండడంతో ఇక ఇలా సునందాను కూడా చూడలేకపోతుంది. నా కోడలికి ఏదో జరిగింది, ఇక ఎవరో కావాలనే ఇక డబ్బు కోసం డబ్బు తీసుకొని వెళ్ళి నా కోడల్ని ఇలా చేశారు, డబ్బు కూడా ఇప్పుడు తన దగ్గర లేదు, అంత డబ్బు ఎవరు తీసుకున్నారు, అసలు తన దగ్గర డబ్బు ఉందని బయట వాళ్లకు ఎవరికి తెలుసు అనిక ఈ రోజైతే సునంద చాలా టెన్షన్ పడుతూ వెంటనే ఆనందిని కాపాడుకోవాలి అనిక ఆనందిని హాస్పిటల్లోకి తీసుకెళ్తుంది. దాంతో ఇక వెంటనే పోలీసులకు కాల్ చేసి, ఇక మీ అనుమానమే నిజమైందండి, ఇక నా కోడలు అంత డబ్బుతో బయలుదేరడం ఎవరో తెలుసుకొని ఆ డబ్బును కొట్టేశారు, వాళ్ళెవరో మీరు ఇమీడియట్గా కనుక్కోవాలి, నాకు చెప్పాలని సునంద అయితే పోలీసులకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే తప్పకుండా అమ్మా, ఇక డబ్బును కొట్టేసేది ఇక్కడ రౌడీలు అయి ఉంటారు. ఈ దొంగలను నేను ఖచ్చితంగా కనుక్కొని మీకు కాల్ చేస్తానమ్మా. ఇప్పుడే నేను ఇక రోడ్డు మీద అక్కడక్కడ సీసీ కెమెరాలు క్లోజ్ చేశాము, అవి ఇప్పుడే ఓపెన్ చేస్తాము, ఆ డబ్బు తీసుకున్న దొంగలెవరో తెలిసిపోతుంది అని ఇక పోలీస్ అయితే అంటూ ఉంటారు. దాంతో ఇక సునంద అయితే త్వరగా ఇక సీసీ కెమెరాలు ఓపెన్ చేయండి, ఇక అంత డబ్బు అది చాలా విలువైనది, ఇక పది లక్ష పది లక్షల ఎకరాలకు కావలసిన డబ్బు అందులో ఉంది, ఆ డబ్బు పోతే ఇక మాకు చాలా కోట్లలో నష్టం వస్తుంది, ఎలాగైనా మా డబ్బును మాకు అప్పగించాలి, ఇక మీకు పుణ్యం ఉంటుందని చెప్పి సునంద అయితే పోలీసులతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీ డబ్బు మీకు అప్పగించేస్తాము, ఇక దొంగలెవరో కనిపెట్టి వాళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్తాము అని ఇక పోలీసులు అయితే ఇలా మాట్లాడుతూ ఉంటారు సునందతో. అప్పుడే ఇక సునంద కాల్ కట్ చేసి ముందుగా ఇక ఆనందిని కాపాడుకోవాలి, ఆనందికి ఏమైందని చెప్పి ఇక ఇలా డాక్టర్లను అడుగుతూ ఉంటుంది సునంద అయితే. ఇక ట్రీట్మెంట్ మొదలు పెట్టామమ్మా, ఇక దీన్ని బట్టి చూస్తే ఈ అమ్మాయికి ఎవరో మత్తిచ్చారనిపిస్తుంది, ఇక తన దగ్గర ఏమైనా ఉంటే అవి తీసుకొని తనకు ఇలా మత్తిచ్చి వెళ్ళిపోయారా అని ఇక ఇలా డాక్టర్లు అంటూ ఉండగా, అవును సార్, ఇక తన దగ్గర డబ్బులున్నాయి, ఆ డబ్బులు దొంగిలించి తనను ఇలా చేసి వెళ్ళిపోయారు, వాళ్ళెవరో మరి కొద్దిసేపట్లో పోలీసుల ద్వారా బయటపడుతుంది, ఇక మా ఆనందికి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని ఇక ఇలా సునంద డాక్టర్లను అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్లు కూడా ఏమీ లేదమ్మా, ఇంకా కొన్ని గంటలు పడుతుంది తను స్పృహలోకి రావడానికి, అంతేకాని తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని ఇక ఇలా డాక్టర్లు అయితే సునందతో చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఇక నా కోడలికి ప్రమాదం లేదని తెలిసింది, ఇక నేను చాలా సంతోషంగా ఉన్నాను, కానీ ఈ విషయం వెంటనే ఆదిత్యకు ఇక శశికాంత్కు చెప్పాలి, ఇలా డబ్బు ఆనంది తీసుకెళ్తూ ఉండగా ఎవరో ఇక మనకు తెలిసిన వాళ్ళే ఈ డబ్బును తీసుకెళ్తుందని ముందుగా తెలిసిన వాళ్ళే ఆనంది మీద ఇలా అటాక్ చేసి ఆనందిని ఇలా మత్తులోకి దింపేసి ఆ డబ్బును తీసుకెళ్లారు, వాళ్ళెవరో మరికొద్ది సేపట్లో తెలుస్తుంది, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, బస్తీ మొత్తం కూడా ఇక సీసీ కెమెరాలు ఓపెన్ చేశారు, ఆ డబ్బు తీసుకెళ్లిన దొంగలు ఎక్కడ ఒక్కక్కడ ఉండి వాటిని ఇలా షేర్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక కెమెరాలో వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళను తాట తీస్తారు పోలీసులు. వెంటనే మీరు ఇక ఇక వాళ్ళను వెతికే పనిలో ఉండండి, ఆనందికి ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారు. ఇక ఆనందికి స్పృహ రాగానే నేను ఆనందిని తీసుకొని ఇంటికి వస్తాను అని ఇక సునంద అయితే ఇలా శశికాంత్కి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా పక్కనే ఉంటాడు. ఏమైందమ్మా ఆనందికి, ఎలా జరిగింది అని ఇక అడుగుతూ ఉండగా, అవన్నీ విషయాలు నీకు తర్వాత చెప్తానురా ఇంటికి వచ్చాక, కానీ మనకు కోట్లలో నష్టం వచ్చే ఇక అంత డబ్బును ఎవరో కావాలని దొంగిలించారు, వాళ్ళెవరో ఇక మనం తెలుసుకొని వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిందేరా, లేకుండే మనను ఇంత నష్టం కలిగిస్తారా అని ఇక సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య శశికాంత్ కూడా తప్పకుండా సునంద, ఇక వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్లకు మాత్రం శిక్ష పడేదాకా ఇక ఊరుకోనేది లేదు అని ఇక శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. ఇక పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఆ డబ్బు ఇక జీవన తీసుకుంది, జీవన చేతుల మీదుగానే రౌడీలకు ఇవ్వడం అవన్నీ కూడా పోలీసులు సీసీ కెమెరాలో చూసేస్తారు. రోడ్డు మీద అటుపక్క ఇటుపక్క అన్నీ కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. ఇవి అప్పుడు క్లోజ్గా ఉన్నాయి, అంతేకాని ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇక దొంగలు బయటపడుతున్నారు అని ఇక ఇలా పోలీస్ అయితే జీవనను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సునందమ్మ చిన్న కోడలే ఇలా రౌడీల పెట్టి ఆ డబ్బులు దొంగిలించి తను తీసుకుంటుందా? ఇక కావలసినంత డబ్బు రౌడీలకిచ్చి తను ఇక కోట్లల్లో తీసుకుంటుంది. ఇక ఎందుకు అలా చేస్తుంది? తనకు చాలా ఆస్తులు ఉన్నాయి కదా, ఇలా దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది సునంద చిన్న కోడలకు అని ఇక పోలీసులు అయితే షాక్ అవుతారు జీవన చేసిన పనికి. ఈ విషయం ఇప్పుడు సునంద గారికి చెప్పాలంటేనే మాకే చాలా సిగ్గుగా ఉంది. ఇలా పెద్ద కోడలు తీసుకెళ్తూ ఉండగా చిన్న కోడలు రౌడీల పెట్టి ఇలా ఇక దొంగచాటుగా డబ్బు ఇలా దొంగిలించిందని చెప్పాలంటేనే సిగ్గుసేటుగా ఉందని చెప్పి పోలీసులైతే ఇలా ముక్కు మీద వేలేసుకుంటూ ఉంటారు జీవన చేసిన పనికైతే. అప్పుడే ఇక సునంద కాల్ చేస్తుంది. ఇక సునంద కాల్ చేయగానే ఇక పోలీసులు కాల్ లిఫ్ట్ చేసి, ఏంటండి తెలిసిందా ఎవరో, మా డబ్బును మాకు ఎలాగైనా అప్పగించాలి అని ఇక అంటూ ఉండగా, తెలిసిందమ్మా, ఆ డబ్బు దొంగిలించింది వేరే వాళ్ళు కాదమ్మా, ఇక మీ ఇంట్లో వాళ్ళేనమ్మా, మీ కోడలు మీ చిన్న కోడలు జీవనేనమ్మా ఆ డబ్బును తీసుకుంది. రౌడీలకు కొంత డబ్బు ఇచ్చి ఇలా ఆనందికి మత్తు ఇచ్చి ఇక ఆనందిని మత్తులోకి దింపేసి ఆ డబ్బును మొత్తం నీ చిన్న కోడలు సొంతం చేసుకుంది అని ఇక సీసీ కెమెరాల ద్వారా ఈ రోజైతే పోలీసులు అసలైన దొంగ జీవనాన్ని పట్టేస్తారు. దాంతో ఇక ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరు అనేది, జీవన ఇదంతా చేసిందా అని ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఆ జీవనకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని ఇక వెంటనే ఆ జీవన దగ్గరికి వెళ్ళి ఇక డబ్బులు మొత్తం ఇక ఆ రౌడీలకు ఇవ్వకముందే మొత్తం కూడా సేఫ్గా మా డబ్బు మాకు అప్పగించు, ఇక నేను ఆనంది కోలుకున్న తర్వాత వచ్చి ఆ జీవనకు నేను ఆనంది కలిసి ఇక వార్నింగ్ ఇచ్చి ఆ జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్తాం అని ఇక ఇలా సునంద అంటూ ఉండగా, సరేనమ్మా ఇప్పుడే ఇక మేము ఆ జీవన దగ్గరికి బయలుదేరుతున్నాం, సీసీ కెమెరాల ద్వారా తను ఉన్న అడ్రస్ కూడా తెలిసిపోయింది, ఇక ఎప్పుడు కూడా ఇక్కడ రౌడీలు తిరుగుతూ ఉంటారు, అది ముందుగానే తెలుసుకున్న జీవన ఇక ఆనంది ఇంత డబ్బు తీసుకెళ్తుందని ఇక నువ్వు ఆనంది మాట్లాడుకునేటప్పుడు విన్నదేమో, అందుకే ఆ డబ్బును ఇలా ఇక తను సొంతం చేసుకోవడానికి ఇలాంటి పని చేసింది. ఏంటమ్మా మీ చిన్న కోడలి బుద్ధి ఇలా ఉంది అని ఇక పోలీసులు అంటూ ఉంటారు. తనను ఎలాగైనా అరెస్టు చేయాల్సిందేనమ్మా, తప్పు చేసిన వాళ్ళను శిక్షించవలసిందే, ఇక వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చట్టం ముందు ఒక్కటే కాబట్టి మీ చిన్న కోడల్ని అరెస్టు చేయాల్సిందే అని ఇక పోలీసులు అంటూ ఉండగా, ఇక తనను అరెస్టు చేయడం కాదు, ముందుగా మేము ఇచ్చే వార్నింగ్కే సగం సచ్చి ఊరుకుంటుంది, తర్వాత తనను ఇక అరెస్టు చేసి తీసుకెళ్ళండి, మేము అరెస్టు చేయొద్దని ఎప్పటికీ అనము అని ఇక ఇలా చాలా కోపంగా సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులైతే సరేనమ్మా మేము ఇప్పుడే వెళ్ళి మీ డబ్బు మీకు తీసుకొచ్చి మీకు అప్పగించేస్తాం అని ఇక కాల్ కట్ చేసి పోలీసులైతే సీసీ కెమెరా ఆధారంగా జీవన దగ్గరికి వెళ్ళి ఇక జీవననైతే ఇలా అంటూ ఉంటారు పోలీసులైతే, ఏంటమ్మా సునంద గారి కోడలు అయ్యుండి ఇలాంటి బుద్ధులేంటి మీకు? ఈ డబ్బు మీ అత్తయ్యది, మీ అత్తయ్యకు ఈ డబ్బు అప్పగించాలి, మర్యాదగా డబ్బు మొత్తం అందులో పెట్టండి, ఇక ఎన్ని ఉన్నాయో అన్ని సక్రమంగా మీ అత్తయ్యకు అప్పగించేస్తేనే ఇక మా ఉద్యోగం ఉంటుంది, లేకుంటే ఇక తను చాలా సీరియస్గా తీసుకుంటుంది, ఇక మీ గురించి మీ అత్తయ్యకు తెలిసిపోయింది, సీసీ కెమెరాల ఆధారంగా నువ్వు చేసిన ఘనకార్యం మొత్తం కూడా బయటపడింది, రోడ్డు మీద అక్కడక్కడ సీసీ కెమెరాలు ఉంటాయని మర్చిపోయావా అని ఇక ఇలా పోలీసులైతే అంటూ ఉంటారు జీవనతో. ఇక పోలీసులను చూసిన జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నేను ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇక ఈ డబ్బుతో నాకు జీవితాంతం ఇక నేను సుఖంగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ పోలీసులకు దొరికిపోయాను. అత్తయ్య పోలీసులను చేతిలో పట్టుకొని ఈరోజు ఇక నన్ను బయట పెట్టింది, ఇక నేను దొంగనని ఇలా నిరూపించింది అనిక చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది జీవన అయితే పోలీసులను చూసి. అప్పుడే ఇక పదమ్మ మీరు స్టేషన్కు వెళ్ళాలి, ఇక ఈ డబ్బు మర్యాదగా అందులో పెట్టి మీ అత్తయ్యకు అప్పగించాలి, నాకు ఆ సూట్ కేసు ఇవ్వు అని ఇక ఇలా అంటూ ఉండగా ఇక భయంతో జీవన అయితే ఆ డబ్బులన్నీ అందులోనే పెట్టి ఇక ఇలా పోలీసులకు అప్పగించేస్తుంది ఆ డబ్బు మొత్తాన్ని. ఇక ఇలా జీవననైతే బేడీలు వేసి ఇక పోలీసులైతే తీసుకెళ్తారు స్టేషన్కి. తర్వాత ఇక ఆనంది కోలుకున్న తర్వాత సునంద ఇక ఆనంది కూడా జీవనకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి నువ్వు ఎప్పటికీ జైల్లోనే ఉండాలి, నీ వల్ల మా కుటుంబం పరువు పోయింది, ఇంత డబ్బు మేము నష్టం కలిగేలా చేశావు, నష్టం కలిగేలా చెయ్యాలని చేశావు, కాబట్టి నువ్వు కొన్నాళ్ళు జైల్లో ఉండడమే బెటర్ అని చెప్పి ఆనంది సునంద నిజం తెలుసుకొని జీవనకు వార్నింగ్ ఇచ్చి జీవనను శాశ్వతంగా జైల్లోనే ఉంచాలి, ఇంట్లో ఏ గొడవలు లేకుండా ఉంటాయని చెప్పి ఇలా ఇక జీవనతో వాళ్ళు వార్నింగ్ ఇచ్చి ఇంటికి వచ్చేసారు. ఇక జీవన అయితే ఈరోజు ఇలా పోలీసులకు అడ్డంగా దొరికిపోతుంది. సునంద తన కోడలు ఆనందిని కాపాడుకుంటుంది, తన డబ్బు తన దగ్గరికి వచ్చేలా చేసుకుంటుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి మరి. ఇక ఇందుమతికి అలికెకైతే జీవన పోలీసులకు పట్టించారు జీవనని తెలుసుకొని వాళ్ళైతే చాలా భయంతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ నిజ స్వరూపం కూడా సునంద ఆనంది ఎప్పుడు తెలుసుకుంటారు, ఇక వాళ్ళకు ఎప్పుడు బుద్ధి చెప్తారో అని ఇక వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. చూద్దాం మరి ఇక వీళ్ళ గురించి కూడా త్వరలోనే ఇక ఆనంది సునంద తెలుసుకొని వీళ్ళకు కూడా జీవనకు చెప్పినట్టుగా బుద్ధి చెప్తే బాగుంటుంది. చూడాలి మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.